నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని జిన్నారం మండలంలో రాత్రి కురిసిన వర్షానికి వరిధాన్యం పూర్తిగా తడిసిముద్దైంది. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే వరిధాన్యం వర్షానికి తడిసిపోయిందని రైతులు తెలిపారు. ఐకేపీ సెంటర్లలో వడ్లు ఎండబెట్టుకుని సీరియల్ నంబర్లతో రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నారని, సకాలంలో లారీలు రాక వడ్లు కొనుగోలు చేయక ప్రభుత్వం రైతులను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో హమాలీలు లేక రైతులే హమాలీలుగా మారుతున్నారని, సరైన సమయానికి గోని సంచులు ఇవ్వడం లేదన్నారు. తడిసి ముద్దైన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
అమలు లేక నాకు పని ఇప్పుడు ఒకళ్ళు పని ఏనే ఉంటుంది, నలుగురు ఉన్న వద్దు నింపుకుంటూ పోతురు.
అమలు పోయిన బరాబర్ ఇసుకుంటున్నారు. ఇప్పుడు ఇంట్లో నలుగురు లేరు, మన పరిస్థితి ఏంది?
ఒడ్లు నింపెట్టినాం ఆల్రెడీ.
ఇప్పుడు పెట్టిన అమలు పెట్టినాం, సరిగ్గా పెట్టు.
మా
బండి బండి లోడ్ అవుతుంది.
సీరియల్ అన్నారు, సీరియల్ ఇప్పుడు నలభై సీరియల్, ఇప్పుడు ఎక్కడ సీరియల్ ఎక్కడ పోయింది?
లాస్ట్ మా ఇంట్లో మనుషులు లేరు, వేరే ఇంట్లో మనుషులు ఉన్నారు, వాళ్ళు నింపుకోపోతారు.
సీరియల్ లేదు.
మరి మా వ్యాన్ పోతుంది కదా.
అదే ఉన్నది బాధ. నలుగురు నింపుతురు, కంట పెట్టుకుంటారు పోతురు.
మేమే నింపుకోము.
సంతులు నింపుకుంటారు, వాళ్ళే నింపుకుంటారు, వాళ్ళే కంట పెట్టుకుంటారు. ఆ లేబర్ అందుబాటులో లేరు. ఒట్టు కాని పని అంతా ఆగమాగం ఉన్నది, ఒంటి కాని పనే ఉన్నది. ఇక్కడ ఆగి ఆగిపోయింది. లైన్ నలుగురు అందరూ నింపుకుంటున్నారు. నాన్పోలే కాగితాలు కప్పినా మంచిగానే ఉన్నాయి ఇప్పటికైతే. ఎండ పోసినా కాగితాలు కప్పినా, ఒక్కదానికి ఒక్కొక్కటి కాగితాలు కప్పినా ఇప్పుడు చూసినా మంచిగానే ఉన్నది. ఒడ్డు ఖరాబ్ కాలేదు. కానీ ప్రాబ్లం ఇదే ఉన్నది, లేబర్ లేరు.
లారీ నింపనీకి వస్తే ఈడ ఈ ఒడ్లు నింపేటోడు వాడు మళ్ళీ
ఇక నలుగురు వాళ్ళు వాళ్ళే వచ్చి నింపుకుంటున్నారు, వాళ్ళే సంతులు రైతులే నింపుకుంటున్నారు, రైతులే కాంట పెట్టుకుంటున్నారు.
ఒడ్లు నింపేటోళ్ళు ఎవరు నింపాలి?
ఒకరు ఒకడు పని ఆగమవుతుంది.
నువ్వు లారీల కోసం కాదా, ఫస్ట్ ఒడ్లు నింపు.
ఆ ఫస్ట్ ఇక్కడ ఒడ్లు పోయాలన్నప్పుడు ఈయన నేను నేనే పోయిన ఫస్ట్ ఒడ్లు నేనే పోసిన. ఇక్కడ
ఎన్ని రోజులు అవుతుంది?
పదిహేను రోజులు, పది రోజులు పది పది.
వీళ్ళు దూరం వచ్చి నింపుకోరు, పని లేక వీళ్ళకి ఏం పని లేక దూరం వచ్చి నింపుతారు. ఆగం.